Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి 39, ఇది కూడా 8వ 9వ లహరిలో పేజీ 19 నుంచి 21 వరకు ఉన్నది. ఏమిటాయండి టాపిక్స్? కృష్ణుని పొందడానికి సులువైన మార్గం ఏమిటి? అది దానికి జవాబుగా ఠాకూర్ వారు ఏమన్నారంటే, కృష్ణుడు ఒక అమూల్యమైన సంపద, అంత సులభంగా ఆయనను పొందగలిగితే ఇక ఆయన విలువ అంత ఎక్కువ ఎందుకు అవుతుంది? కృష్ణుడు అన్నింటా ఉన్నాడు. అయితే ఆయన ఎంతగా తెర వెనకనే ఉండి ఎన్ని చమత్కారాలు చేస్తున్నాడంటే, ఎన్ని ఎత్తులు వేస్తున్నాడంటే అన్నట్లే అంది పట్టుబడకుండా తప్పించుకుంటున్నాడు. ఇదే ఆయన కేవలం మాధుర్యం. అందుకే వైష్ణవులు చతురత ఉపయోగించమంటాడు. ఆయన మహాచాతురి. ఎలాగంటే కృష్ణనామం గోప్యంగా చేయాలి, ఎవరికి తెలియకూడదు. కృష్ణనామం చేస్తున్నప్పుడు కన్నీళ్ళు వస్తాయి. అది తెలిస్తే ఏమవుతుందంటే దృష్టి దోషం, ఓ అబ్బో ఇంత ఇదా అనే భావన వాడు వదిలితే నీళ్ళు ప్రవేశిస్తుంది. అందుకే ఏమంటాడంటే వడ్డింట్లోకి వెళ్ళానయ్యా, ఏదో పొగొచ్చింది, అందులో కన్నీళ్ళు వచ్చాయని చెప్పాలి. అది కాబట్టి కృష్ణుని పట్టుకోవడానికి ఈ చతురత అవసరము, ఈ చాతుర్యం అవసరము అంటారు. కనుక కృష్ణుని పొందాలంటే ముందుగా ఆయన నామస్మరణ చేయాలి. ఆయన మనకు ఎంత దగ్గరగానున్నా నామం తెలియకుండా, నామస్మరణ చేయకుండా కృష్ణుని పొందలేం. ఎలాగంటే ఉదాహరణ చెప్పాడు. ఒక వస్తువు కొందామని అంగడికి వెళ్ళావు, ఆ వస్తువు పేరు తెలియదు లేదా మర్చిపోయావు, ఇక ఆ వస్తువుని కొనలేవు. అంటే దగ్గరగానే ఉంది, ఎదురుగానే ఉంది ఆ వస్తువు, నీకు పేరు తెలియదు. కృష్ణుడనే సంపదను కేవలం ఆవేదన, వ్యాకులత, ఆక్రందన, లాలసత, ఏకాగ్రత మొదలైన లోహాలను కలబోసి కరగించి తయారు చేసిన దృఢమైన ఘనమైన నామం అనే నాణ్యంతో కొనగలం. అంటే నామధనం. అందుకే కృష్ణ కొనే ధనం ఆర్తి లాలసత అంటారు. అంటే ఆర్తి అంటే ఏమిటి? ఆర్ద్రత, తడిసిన హృదయం అని. అది ఆర్తి అంటే ఆవేదన, ఒక ప్రియునికి వలపు, పిలుపు, ఆర్తుల రక్షణకి ఆక్రందన, పతితోద్ధరణ. సో ఇవి కావాలి అంటున్నాడు. ఆ నామం ఎంత దృఢంగా ఉండాలంటే చలించని మనస్సు. ఈ యుగంలో యోగము, యజ్ఞము, తపస్సు, ధ్యానము, ధారణ వంటివి ఏవీ లేవు.
ఒకవేళ అవి ఉంటే అవన్నీ నామములు అంతర్లింగానే ఉన్నాయి. అందుకే ఏమన్నాడు, కలవ ముక్తి అన్యథా శరణం నాస్తి, ఇంకో మార్గం లేదు. నాస్తి నాస్తి నాస్తి, no way no way no way. ఎందుకన్నాడు మూడుసార్లు? జ్ఞానయోగము, కర్మయోగము, హఠయోగము ఇవన్నీ చేయలేమండి మనం. కనుక అవన్నీ కూడా నామములు అంతర్లింగంగా ఉన్న చేయగా అవన్నీ వచ్చేస్తాయి. అంటే వాటి నుంచి మెల్లగా దృఢత్వం పొందుతావు. నామం చేయి. నామం చేసేందుకు పవిత్రత కానీ అపవిత్రత కానీ, సమయం కానీ అసమయం కానీ, కుల వర్గ వర్ణ వివక్షత కానీ, నియమం కానీ నిబంధన కానీ ఏదీ లేదన్నాడు. అంతే. అంటే గంగంటే పవిత్రమైంది అంటాడు నామం, మహామంత్రం అన్నాడు అంతే. ఇది చేయొచ్చు అది చేయొచ్చు అనే సమయం లేదన్నాడు. మనకి బాత్రూంలో ప్రాణం పోవచ్చు, మరి యూనివర్సిటీలో ప్రాణం పోవచ్చు, ఎట్లయినా ఎప్పుడైనా చేయవచ్చు. అందువల్ల దానికి సమయం అసమయం లేదయ్యా, దానికి వర్ణవివక్షత లేదు, ఎవరైనా చేయొచ్చు. అంటే మంత్రం కొంతమంది చేయకూడదని, దానికి అపస్వరమని ఆరోహణ చాలా నియమాలు ఉన్నాయి. దీనికి నామం చేయడం నియమం ఒకటే, నామం చేయడం నియమం. కావాల్సిందల్లా ఏంటి నామం చేయడం అంతులేని ఆవేదన కావాలి, ఒక జాలరేఖ నుంచి అభ్యర్థన కావాలి. అందుకే జీవదయ నామరుచి కలిగిస్తుంది అంటారు. సరే, ఇంకా నెక్స్ట్ ప్రశ్న ఏమిటంటే కోరికలను ఆపటం, దాన్ని సాధించడం ఎలా, అంటే కోరికను ఆపడం ఎలా అని ప్రభు ఏమంటాడంటే, ఈ విశ్వానికి బీజమే కోరిక. అసలు కోరికలే దృష్టిలోకి రాలేవు, అసలు బీజం అంటున్నాడు, శక్తి, బీజశక్తి. కనుక కోరిక అనేది ఆగేది కాదు. వండర్ఫుల్. సృష్టిగా కోరాడు, ఈ విశ్వాసం ఏర్పడింది. కనుక అసలు కోరికతోనే ఏర్పడింది ఇదంతా కూడా. ప్రకృతి ఉండేదే కోరికలు. అయితే ఏమంటే ఆపలేవు, రైట్, డైవర్ట్ చేయవచ్చు. అంటే నీ కోరిక కృష్ణుని ముఖం చేస్తే ప్రేమ అవుతుంది. కాబట్టి కామం అంటే ఏమిటి? కోరిక, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. అదే కృష్ణుని ముఖం అంటే ఏమిటి? నా కృష్ణుడికి అన్నం పెట్టి, నా కృష్ణుడి బట్టలు కట్ట, అన్నీ నా కృష్ణుడికే కావాలి. అది ప్రేమగా మారుతుంది. So matter become spirit. So ఆపలేవు, డైవర్ట్ చేయొచ్చు. మొదట్లో సాక్షి భావన, ఏం జరుగుతున్నా సరే ఉదారంగా ఉండటమే. ఒక ప్రకృతి తరంగాలు ఇవి నిండి ఉంటాయి కాబట్టి పద్మపత్రం ఇవాంబస అంటారు. పద్మపత్రం మీద అంటే తామరాకు మీద నీటి బొట్టు ఉంటుంది, అది అంటదు, తటస్థంగా ఉంటుంది, ఎప్పుడైనా నీళ్ళలో కలిసిపోతుంది, దాని యథాస్థానానికి వెళ్ళిపోతుంది. ఈ తామరాకుకి నీటి బొట్టుకి మధ్యలో ఒక జిగురుంది. ఆ జిగురుని పదార్థం మనకి ప్రపంచంలో అవసరం. కాబట్టి ఏమన్నాడు రమణ మహర్షి, సంసారంలో ఉన్న నీలో సంసారం ఉండరాదు, తటస్థ భావన కావాలి. అది కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రభు, కోరిక ఆగేది కాదు. సృష్టికర్త కోరాడు కనుక విశ్వాసం ఈ విశ్వం ఏర్పడింది. అందువల్ల ఏ చెట్టుకైతే కోరిక బీజమో ఆ చెట్టు కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పువ్వులు కూడా కోరిక రుచి వాసనతో పూర్త పట్టుబడి ఉంటాయని సందేహం లేదు. సో తమ కోరికలు ఆగిపోయాయని చెప్పారు, భ్రమపడుతున్నారు. బా, beautiful example, beautiful stated Lord. తమ కోరికలు ఆగిపోయాయని చెప్తారు, అది భ్రమపడుతున్నారట. సన్యాసం స్వీకరించినా ఏకాంతం చేసినా కోరిక యొక్క సంకల నుంచి విముక్తి ఉండదు. ఏదో ఒక రూపంలో కోరిక మనసులో బ్రతికే ఉంటుంది. దీనికోసమే ఆందోళన కానీ కిమ్మోటం కానీ కుమిలిపోవడం జరగదు, అనవసరం అంటున్నాడు. కోరికంటే ఉండనివయ్యా, దాని ముఖాన్ని కృష్ణవైపు తిప్పేశాయి. అంటే గోపికలు కాముని కామంతోనే పొందారు. అంటే నాకు ఆయనే చూడాలి, ఆయనే నాకు చేయాలి, నేను ఆయన సేవ చేయాలి, ఆయన లేకుండా ఉండలేను, ఇవన్నీ కూడా కృష్ణ వైపు తిప్పాలి అది. కాబట్టి ఇక్కడ ఏమంటే కోరికలను ఆపటం కాదు, డైవర్ట్ చేయమంటాడు. జడభరతుడు కూడా చూడండి ఏమయ్యాడు, అంతటి యోగి కూడా ఆ యొక్క లేడి పిల్ల ఒక్క మోహానికి దాహం అయ్యాడా లేదా? అంతటితో పెంచి వదిలేస్తే సరిపోయాడు. సో దాన్ని దైవభావనగా చేసి వదిలేయాలి అది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకోళ్ళు అడుగుతున్నారు, నా వయసు చాలా గడిచిపోయింది, దీనిని సాధించలేదు, అయ్యో కృష్ణుని గురించిన ఆలోచనలే భావనలే రావటం లేదు ఎట్లా అని ఒక అతను అడిగాడు. ప్రభు ఏమన్నారంటే, అలాంటి ఆలోచన వచ్చే కనుక నీ మనసులో ఏదో జరిగింది అని గ్రహించు. ఏదో ఒకటి జరగడం అవసరమని గ్రహించాక తప్పలేదు. ఒక కొరత స్ఫురించిందంటే వ్యాకులత యొక్క బీజం నీ హృదయంలో పడిందయ్యా, మంచిది. పొందలేదు పొందలేదు అనే వాళ్ళు కూడా పొందుతారట. అసలు ఆ బీజం పట్టడమే గొప్ప. అది పూర్వజన్మ వాసన, శ్రద్ధ, కృప. ఏదో ఒక వస్తువు కోసం లాలస్త ఉంటే అది లభ్యం కావడం ఆలస్యం అయిందనుకోలేదు, మనిషిలో వ్యాకులత పెరుగుతుంది. అదే పరవరాగం అంటారు. ఒకసారి స్థిమితంగా ఉండలేడు. అలాగే అయితే కొరత తీర్చబడటం తప్పదు. మనం కేవలం యంత్రములము. కృష్ణుడు యంత్రి మోగించేవాడు, మనకు మనం మోగలేం. రైట్, మన నిమిత్తం మాత్రమే అర్థం. మనం ఎవరి చేతిలో వాద్య యంత్రాలమో ఆయనే ఆ వాద్యాన్ని, అంటే మనల్ని, ఈ జీవుని తన చేతిలోకి తీసుకుని మోగించకపోతే ఆ వాద్యం మోగనే మోగదు. అది అపశృతితో మోగితే వాద్య పరికరం ఎవరిదో ఆయనే దాని శృతిని సరి చేస్తాడయ్యా. ఈ విచారం దేనికి? ఆయన మనసులో ఉంచుకొని ఆయన పైనే ఆధారపడి ఉండు. Depend upon కృష్ణ టేక్ నేమ్, అది ఒక ఇమేజ్ కావాలి. అది అంతా ప్రభు అనే భావనకు రావాలి. లేకపోతే నామం అనేది ఫలించడం ఆలస్యం అవుతుంది అర్థం. ఇక నెక్స్ట్ మంచి క్వశ్చన్ అండి, అకాల మరణం సంభవిస్తుంది ఎందుకని? ఇది బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. దానికి ప్రభు ఏమన్నారంటే, ఏ మరణము అకాలం మరణం కానే కాదు, ప్రతి మరణం సకాలంలోనే సంభవిస్తున్నది. మనం అకాల మరణం అని భావిస్తున్న మాట నిజమే, కానీ శ్రేయోమయుడైన ప్రభు ఎవ్వరికి అకాలంలో మరణించనీయడు. అది అర్థం. ఏం చెప్పారంటే, తోట యొక్క యజమాని తన తోటలోని ప్రతి పువ్వును పండును ప్రేమిస్తాడయ్యా, ఏ ఒక్కదానిని అనవసరంగా తునిచి నాశనం చేయడు. అంటే మన యజమాని, తోట మన యజమాని హరనాథ్, ఆయన తోటలో మనమంతా కూడా చెట్లము. అంతేకాదు అలా ఎవరిని చేయనీయడు. నీవు కొబ్బరి చెట్టుని పాతి పెట్టావనుకో, ఆ చెట్టు కాయలు కాయగానే చాలా కాయలు పచ్చిగా ఉన్నప్పుడే కోసేస్తావు. ఎందుకని? పచ్చిగా ఉన్నప్పుడు తుంచేస్తే ఆ చెట్టు ఇంకా కాయలు కాస్తుంది నీకు తెలుసు కనుక కోస్తుంటే కాయలు పెరుగుతుంటాయి. అది అకాల మరణం కాదు, ప్రభు పని అయిపోయింది, తీసుకువెళ్తాడు. ఈ పచ్చికాయలను కూడా ఇంటికి తీసుకువెళ్ళి జాగ్రత్త చేస్తావు. వాటిలో ఏ ఒక్కదాన్ని పాడు చేయవు. ఇక పూల చెట్లకు కొమ్మలు, రెమ్మలు, మొగ్గలు పూర్తిగా కత్తిరిస్తావు ఎందుకు? ఆ చెట్టు ఇంకా పెద్ద పూలను, నాణ్యమైన పూలను ఎక్కువగా పూలను పూస్తుందనే కదా కొన్ని కొమ్మలు నరుగుతుంటారు చిగుళ్ళు పెడద్దని. ఇంకా ఈ లేత కొబ్బరికాయలను ఆ మొగ్గలు అకాలంలో తెంచి వేస్తానంటావా? ఏదో లోతుగా ఆలోచించకుండా అవి ఏ మహోన్నత లక్ష్యంతో తుంచివేయబడ్డాయో తెలియనందున అది అకాల మరణం అని అనుకుంటున్నాం మనం. అంతే, మరణం అంటే ఏమిటి అర్థం? మన నుండి ఒక వస్తువు తీసివేయటమే, ఇంతకంటే మరేమైనా ఉన్నదా? అది యజమాని యొక్క సొత్తు అయ్యా. ఆయన ఇచ్చిన చోటనే అప్పటికీ ఆ వస్తువు ఉంచుతాడు, తీసివేస్తాడు. అది ఇంకా నాకు తెలిసిన విషయం ఏంటంటే, యోగంలో ఇన్ని శ్వాసలు ఇస్తాడు, ఆయుష్ ఇన్ని శ్వాసలు ఇస్తాడు. ఇప్పుడు తప్పు చేసామనుకో, ఎక్కువ శ్వాసలు పీలుస్తుంటావు, అంటే మనం దగ్గర అవుతుంది. సో నీ మాట నీ చేతిలోనే. అందుకే యోగి 5 సంవత్సరాలు ఎందుకు బతుకుతున్నాడు? ప్రాణాయామంతో కాసేపు ఆపాడు శ్వాసలు, అది మిగిలినట్టే కదా. అట్లాగే నామంతో శ్వాస నామం చేయడం అంటే ఈ యొక్క గాలి పీల్చుకోవడం పలచబడుతుంది, తక్కువ శ్వాసలు తీసుకుంటావు. అందుకే కుక్క చూడండి 15 సంవత్సరాలకి చనిపోతుంది అని గస పెడుతుంటుంది, అందుకే తొందరగా చచ్చిపోతుంది. కాబట్టి ఇది అసలు రహస్యం. ఆయన ఏమంటాడు? ప్రాణంతో నామం చేయమంటాడు. ప్రాణం అంటే ఆక్సిజన్, దాంతో నామం చేయడం అంటే ఏమిటి? నీవు డెట్స్లో అయిపోతుంది, శ్వాస ఆడుతుందో లేదో కూడా తెలియదు, అంత స్మరణలో వెళ్ళిపోతావు. అదే సమాధి స్థితి. అందుకే అన్నాడు నామం ఎలా చేయమన్నాడు? ఆ సమాధి స్థితి. హరినామే మత్త ధాకే, మత్తుడైన వాడికి ఏం తెలుస్తుందండి? అది అసలు రహస్యం. సరే, ఇక నెక్స్ట్ ఏమిటంటే క్వశ్చన్, పశ్చాత్తాపం యొక్క ఫలితం ఏమిటి? బ్యూటిఫుల్. మళ్ళా భార్య ఏదైనా పొరపాటు చేస్తే భర్త మానసికంగా వెంటనే క్షమిస్తాడు. అయితే భార్యను కనుక క్షమాపణ కోరితే భర్త మరింత సంతోషిస్తాడు. అంటే వాడి పూర్వ మనసు వచ్చేసింది. పశ్చాత్తాపం ప్రార్థన ఇలానే మాధుర్యాన్ని పెంపొందింప చేస్తుంది అన్నాడు. నాకు తెలిసినటువంటి ఒక లెటర్ చెప్తాను. పగల్ హర్నాథ్ 2 పేజ్ 1లో, అంటే లెటర్ 1లో ఏం చెప్పాడంటే, పూర్ణబాబాకు రాస్తూ, చేసిన కర్మలకు అంటే దోషాలకు పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తము అంటాడు. అయితే ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి, ఏమిటంటే ఒకసారి పశ్చాత్తాపం చెంది బల అంటే దోషమే చేసామనుకో, రెండో మారు పశ్చాత్తాపడటం కుదరనే కుదరదు. అంటే ఆ పని తప్పు చేయటం అలవాటు అయిపోయింది, ఆ తప్పుని అలవాటుగా పరిణమించేస్తుందయ్యా. అందువల్ల పశ్చాత్తాపంతో పడటంతో పాటుగా ఆ పనిని శాశ్వతంగా వదిలిపెట్టేయటమే కర్తవ్యం అంటాడు. ఎందుకంటే నువ్వు వదిలేసావు, ఒక దుస్సం మళ్ళా లోనైనావు, మళ్ళీ తప్పు చేసేస్తావు. నీకు ఇష్టం లేకపోయినా తన వ్యతిరేకంగా తరచుగా దోషాలు చేయవస్తుంది. అందువల్ల చెడు సాంగత్యాన్ని కుమ్మడిగా ఉన్న ఫలంగా పరిచించాలని చెప్తున్నాను. ఎప్పుడు సత్సంగాన్ని కోరుకుంటూ ఉండాలట. ఇంకా ఏంటంటే యాక్చువల్గా పశ్చాత్తాపం అనే దానికి కొద్ది లోపం వెళ్ళినట్టయితే పశ్చాత్తాపం ముందు పరిహారం చేయాలండి. ఎలా అంటే ఇప్పుడు మీరు ఒక 10,000 తీసుకున్నారు, మీరు బలవంతులు, ఎగ్గొట్టారు, ఆడి మిమ్మల్ని ఏం చేయలేకపోయాడు. మీరు కొన్న నామం చేస్తుండగా అయ్యయ్యో అని ఒక మారు మనసు పొందారు. అప్పుడు ఏం చేస్తారు? రెండు రకాలు. ఆ 10,000 వాడికి ఇచ్చామనుకోండి, పరిహారం అక్కడికి అయిపోయినట్లే. పశ్చాత్తాపం అంటే ఎగ్గొట్టకుండా ఉండే మనసు, పూర్వ మనసు రావాల. అంటే ఏమిటి, 3 రోజులు ఉపవాసం ఉంటేనంట ఆ భావంతో మనకి ఏమవుతుందంటే ఇక ఎగ్గొట్టకుండా ఉండే మనసు వచ్చేస్తుంది. అది పశ్చాత్తాపం. తాపం అంటే ఏమిటి? ఉష్ణం, లోలోన పడుతున్న బాధ. అది ప్రాయశ్చిత్తం ద్వారా ఆ తాపం తగ్గిపోతుంది అంటాడు. మాకు తెలిసింది ఏంటంటే కంచి పరమాచార్య గారు ఒక్కసారంట ఆశ్రమవాసి ఒక కూర పెట్టాడు, తిన్నాడు. దాని తోటకూర కూడు అంటారు, అంటే బాగుంది అని అర్థం అని చెప్పి రోజు పెట్ట మొదలు పెట్టాడంట. ఒరే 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 ఏమిటా ఇలాగంటే మీరే అన్నారు కదా అన్నారండి. ఓహో, నా సన్యాస దీక్షకు ఎంత అపకారం చేసిన వాడిని అవుతాను, తప్పు కదా అని ఇంకా కూర చేయొద్దని తింట మానేశాడు. 3 రోజుల పాటు ఆ నాలిక మీద గోమయం గోపేట రాసుకొని శుద్ధిగా ఉన్నాడు. చూసారా, ఇది పశ్చాత్తాప పరిహారాలు ఇవన్నీ కూడా. కాబట్టి చూడండి, మనం పరిహారం అనేది కూడా చాలా జాగ్రత్తగా సహించాలి. అప్పుడు కర్మ పరిపాకం అవుతుందన్నమాట. అలా లేని పక్షంలో మనం పశ్చాత్తాప పరిహారం చేసుకోము. నాకు తెలిసిన కథ ఏమిటంటే, ఒకసారి ఒక ఆమె మ్యారేజ్ చేసుకుంది. మొగుడు తాగి కొడుతూ కొడుతూ ఉన్నాడు, భరించలే, అన్బేరబుల్ అయిపోయింది. ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్పాడంటే, అమ్మ నీకు ఒక మంత్రం చెప్తాను, అది పట్టించు, నీకు ఏదన్నా మేలు కలగచ్చు అంటే అలా దీక్షగా చేసింది. ఆయన తంతునా సరే కలలో వచ్చింది. ఏమని వచ్చిందంటే, ఇది నీ పూర్వజన్మ పాపమే, అప్పుడు పూర్వజన్మలో అత్తగారిని భయంకరంగా బాధ పెట్టిందంట, తన్నడం కొట్టడం కూడా చేసిందంట. ఈ జన్మలో ఆ పరిహార నిమిత్తం మొగుణ్ణే తెచ్చుకుంది. అంటే భర్త ఒప్పిస్తాడని చెప్పలే ప్రభు, ఒప్పిస్తాను నీ చేత, నువ్వే కోరి తెచ్చుకుంటావు. ఇక మంత్రం చేసి సహించింది. కొన్నాళ్ళు కొట్టడం మానేశాడండి, తాగడం మానేశాడండి. విచిత్రం. అనుభవించాలి, సహించాలి. ఆయన తిన్నాడు కదా, మనం తినడం విడాకులు ఇస్తే కొత్తగా పెరుగుతుంది, కొత్త కర్మ వస్తుంది. కాబట్టి పశ్చాత్త పరిహారం చేసుకోకపోతే మీ జన్మకర్మ మిమ్మల్ని వదలవు అని అర్థము. మీరు దాన్ని అనుభవించ తీరాల్సిందే అంటున్నాడు ప్రభు. తరువాత ఇంకొక చిన్నది విషయం ఆపేస్తాను. ఇక దేవాసుర యుద్ధం అంటే ఏమిటి, అది లాస్ట్ ప్రశ్న. ఈ ప్రపంచంలో సృష్టించబడిన ప్రతి ఒక్కటి కూడా చిత్ జడముల అంటే చైతన్యం పదార్థముల మేలు కలయిక ద్వారానే రక్షించబడుతున్నది. ఎప్పుడైనా సరే ఒక వస్తువు తయారైందంటే మ్యాటర్ ఉండాలి, స్పిరిట్ ఉండాలి. నగ తయారైందంటే బంగారం ఉండాలి, రాయి ఉండాలి. అది పదార్థం అంటే జడం, రాక్షసుడని అంటే లోలోని మార్పు లేనివాడు అని. కాబట్టి ఈ చైతన్యము ఆ జడము యొక్క హెచ్చు శక్తులు హెచ్చు తగ్గులు కావడం దేవశరీరం అంటే మానసికంగా లోపల యుద్ధం అంతే. రాక్షసులు అధికారం చెలాయించడం అంటే ఈ జడం యొక్క శక్తి ప్రస్ఫుటంగా కావడమే, పైచేయి పొందడమే, అదే అర్థం. మళ్ళా కొన్నాళ్ళకి సరే అతను తగ్గుతాడు, అది వేరే సంగతి. కాబట్టి పూర్వం ఏంటంటే ఆసురులు దేవతలు వేరువేరుగా ఉన్నారు కాబట్టి అసురులు సంహరించారు. ఇప్పుడు ఇద్దరు మనలోనే ఉన్నారు, అందరిని సంహరించారు. అందుకే అరణాది ఏమిటి, దుష్టత్వ సంహరణ, అది అప్పటితో సిద్ధి అవుతాడు అని అర్థం. Kusumahara Kusumahara Kusumahara.